శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం ఈరోజు పదోది. ఈ శ్లోక ప్రభావం సత్సంతాన భాగ్యం, సంతాన అభివృద్ధి. నెక్స్ట్ మనం ఈ సాధనలో మంచి గురువు ద్వారా అభివృద్ధిలోకి వెళ్తాం. ఈ సాధనకి మరి మంచి గురువు మనకి ఇలా ఒక్కొక్క పూజలే చేయగా చేయగా మనకు ఒక సాధనలో మంచి గురువు ద్వారా మనకు అసలైన పరమాత్మ స్థితికి చేరుతాం అన్నమాట. ఇంకా శ్లోకం సుధాధారై సారై చరణ యుగలాంతర్విగలితై ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్యం స్వాం భూమిం భుజగనిభ మధ్యష్టవలయం స్వమాత్మానాం కృత్వా సుపిషికుల కుండే విహరణి. ఈ పై శ్లోకంలో సహస్రారము చేరే విధానం చెప్పబడింది. ఈ శ్లోకంలో మూలాధారమందలి దేవి గతిని చెప్పుతున్నారు. అమ్మా, నీ చరణముల నడుమ పుట్టిన సుధ మానవ శరీరమందలి డెబ్బై రెండు నాడులను అమృత సేచనం చేస్తూ అమృతమయమైన ఆనందమయమైన సహస్రార చక్రమును చేరి ఉంది. అక్కడ నీవు మూడు చుట్లు చుట్టుకున్న సర్పాకారము వలె ఉంటావు. తల్లి జగజ్జనని, నీ పాదముల జంట నడుమ జాలువారు అమృతపు ధారాపాతముచే శరీరమునందలి డెబ్బై రెండు వేల నాడీ మండల మార్గమునంతను తడిపి అమృత రూపకాంతులు గల చంద్రుని వీడి స్వస్థానమైన ఆధార చక్రము చేరి అక్కడ నీ స్వరూపమును కుండలాకారముగా నుండు సర్పం వలె గావించి తామర పువ్వు బొడ్డు వద్ద సన్నని రంధ్రం వలె నుండు మిక్కిలి సూక్ష్మమైన సుషుమ్నా మార్గము క్రింది కొన వద్ద గల ఆధార చక్రము క్రింద కుండలిని శక్తివై నిద్రింతువు. ఓ తల్లి, నీ పాదద్వంద్వము నుండి స్రవించిన అమృత ధారల చేత సాధకుని శరీరంలోని డెబ్బై రెండు వేల నాడీమండలము తడిపిన తరువాత ఆ చంద్రమండలం వదిలి స్వస్థానమైన మూలాధార చక్రం చేరి అక్కడ నీ అసలు రూపంతో పాము వలె స్వయంభూలింగానికి మూడున్నర చుట్లు చుట్టుకుని కుండలిని శక్తివై నిద్రావస్థలో ఉంటావు. ఇక్కడ సుధాధారై సారే అని అమృతధారల చేత సాధకుని శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులు కూడా తడపటం, అంటే కిందకి వచ్చి తడపటం గురించి చెప్తుందన్నమాట. అదోగతే ఇది సాధనలో మనం ఉత్కృష్ట స్థాయికి వెళ్ళటానికి స్థాయికి వెళ్ళటానికి సహకరిస్తుంది. అంతా సిద్ధ విద్య సాధనలోకి వెళ్తే అంతా మనం ఆ స్థితికి చేరుకుంటాం. ఇదంతా సిద్ధ విద్య గురించే చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.